Hi friends, welcome back to my channel Anuravi vlogs one four three. ఎలా ఉన్నారండి వీడియో చూసేటోళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నేనైతే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాను మీ దయ వల్ల. ఓకేనా, వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అంటే, సంక్రాంతి హాలిడేస్కి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. అది అది ఆ విషయం మీకు అందరికీ తెలిసినదే. సో సంక్రాంతి హాలిడేస్ అయిపోయినా సరే మనం ఇంకో టెన్ డేస్, ఇంకో టెన్ ఆర్ లెవెన్ డేస్ నేను హాలిడేస్ తీసుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే స్పెండ్ చేశాను. ఫైనల్గా అయితే నేను మా ఊరైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ఎన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా సరే మన ఇంటికి మనం వెళ్ళిపోవాల్సిందే కదా. సో అమ్మ వాళ్ళ ఇల్లు బంధువుల ఇల్లు, ఎవరో ఇండ్లు మన ఇండ్లు అయిపోయింది కాబట్టి ఇంకా ఉన్నన్ని రోజులు ఉన్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేశాను, వెళ్ళిపోయాను, వెళ్ళిపోతున్నాను అమ్మ మా ఇంటికి. ఇంకా బస్సులో వెళ్ళాము. అసలు మేము మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ అవుతుందండి బస్ జర్నీ చేయక. బస్సులో కడుపులో తిప్పింది అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా బస్సు దిగిన వెంటనే ఇంకా నేనే నేను స్నాక్స్ ఏమైనా అంటే నేను తినకుండా బయలుదేరాను. అంటే వెళ్తున్నాను కదా ఊరికైనా ఒక హ్యాపీనెస్తో నేనేం తినలేదనమాట. ఇంకా బస్ స్టాండ్లోకి వచ్చేసరికి సమోసా కనపడింటేను సమోసా తీసుకొని తింటున్నాను. అమ్మ ఇరవై రూపాయలకు, నేను ఇరవై రూపాయలకు, ఇరవై రూపాయలకు మూడు అని చెప్పేసి మేము తీసుకున్నాం. సో అమ్మ అయితే తినింది, నేను తిన్నాను. పిల్లలైతే ఒక లాలీపాపు, ఒక చింతపండు పుల్ల అయితే తీసుకొని తిన్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇంకా మా చిన్న నేనైతే అవి తిన్నాను. ఇంకా అలాగా బస్ స్టాండ్లో అయితే గడిచిపోయింది. శ్రీకాకుళం బస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఫైనల్గా చాలా రష్ ఉంది, చాలా ఇబ్బందిగా జరిగిపోయింది మా జర్నీ అయితే. ఏంటో నీ జర్నీ మొత్తం తిండిగోలతోనే గడిపేస్తున్నావు, లైవ్లలో ఇంతే బయట ఇంతే అనుకుంటున్నారా? ఏం చేద్దాం ఫ్రెండ్స్, కడుపు ఏమీ తినలేదు, కడుపు ఖాళీగా ఉంది. ఏదో ఒక చిరుతిండి మా పాప తినంగా మిగిలిచ్చిన లాలీపాప్ నేనైతే తింటున్నాను. మా వారైతే వచ్చి పికప్ చేసేసుకొని వాళ్ళ అత్తమ్మ గారు వచ్చారు కదా అని చెప్పేసి చికెన్ అయితే కొట్టిస్తున్నారు అనమాట. అక్కడ మా పాప అయితే చాలా రోజులైంది కదా, డాడీని మిస్ అయింది కదా, సో వాళ్ళ డాడీని అయితే చూసుకుంటూ ఉందనమాట ఫ్రెండ్స్. మా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో వాళ్ళ అమ్మమ్మ వచ్చింది కదా, మళ్ళీ ఒకవేళ చూడకుంటే బాధపడతాడని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ అయ్యాన్ గారిని ఇంటికి తీసుకొని పోదామని చెప్తే అయ్యన్ గారి దగ్గరికి అయితే వెళ్ళాము. వాడు కూడా ఫైనల్గా ఇంటికైతే వచ్చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఎవర్రా నువ్వు, ఎవర్రా నువ్వు అని మాట్లాడుతూ ఉంటే నేను అయ్యాన్ నేను అయ్యాన్ స్కూల్కి వెళ్ళినామా అని చెప్తున్నాడు అనమాట. అమ్మయ్య, ఫైనల్గా ఇంటికైతే చేరే చేరుకున్నాం ఫ్రెండ్స్ మేము. చాలా హ్యాపీగా, చాలా రిలాక్స్డ్గా, చాలా మనశాంతిగా ఉందన్నమాట. నాకైతే ప్రశాంత్ ప్రశాంతంగా ఉంది మనసు. సో హ్యాపీ అనిపించింది అనమాట ఇంటి ముఖం చూడగానే. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఖాళీగా ఉండాల్సింది ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అమ్మ వచ్చింది కదా, వంట చేసి పెట్టాలి కదా, అక్కడున్న వాళ్ళు అమ్మ చేసి పెడుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అమ్మనే చేపిస్తే ఎలాగా? సో కాబట్టి నేను కూడా మా మమ్మీకి చికెన్ కర్రీ అండ్ పలావ్ చేసి అయితే పెట్టాను ఫ్రెండ్స్. మీతో అది కూడా షేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి చూపిస్తున్నాను.
సో మీరు కూడా జర్నీ చేసిన వెంటనే రిలాక్స్ రిలాక్స్ అవ్వకుండా ఇలాగే వంట చేసి మీ మమ్మీ వాళ్ళకి కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా పెట్టారా? సో ఆ స్వీట్ మెమరీ ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోగలరని అయితే అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. బ్లాగ్స్ పెట్టినప్పుడు మీరు లైక్స్ కొడితే కదా నా ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళ్ళేది, నేను కూడా అందరు అందరిలాగా సక్సెస్ అయ్యేది. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే నేను కూడా అలా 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 మీతో రాప పంచుకుంటాను అనమాట. ఓకేనా? అర్థమవుతుందా మీకు? ఎవరు బిహో ఏందో అంటారు చూడు, నెవర్ బిహే మనకు రాలేదులే అమ్మో చెప్పి సిగ్గుపోగొట్టుకోవడం కన్నా సైలెంట్గా ఉండేదే బెటర్ అనమాట. ఓకేనా? మనము చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాము, ఏ విషయాన్నైనా లైట్ తీసుకుంటాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మకైతే వండి పెట్టాను, చాలా ప్రశాంతంగా అనిపించింది. వంట అయితే ఫైనల్గా అయిపోయిందనమాట. ఇంకా అమ్మ కూడా పొద్దున తినలేదు, నేను పొద్దున తినలేదు, మా చాకలి మీద ఉన్నాము కాబట్టి అంటారు కదా ఆడవాళ్ళు గట్టిగా తినాలి అని చెప్పేసి. సో మేమైతే ఫుల్గా తినేసామన్నమాట వండుకొని. అమ్మ అయితే చికెన్ కర్రీ పలావ్ అయితే సూపర్ ఎక్సలెంట్ ఆసమ్ అని చెప్పేసి బిరుదులు ఒకటేమైనా ఇచ్చేసింది అనమాట. నేను కూడా పొంగి పొంగిపోయానమాట ఆ బిరుదులకి. మీరు కూడా అలాగే సంతోషపడతారు కదా. అంతే కదా ఫ్రెండ్స్, ఎవరైనా కోరుకుండేది చేసిన వంటకి కాంప్లిమెంట్స్ ఒక లెవెల్లో వస్తే మనకు వచ్చే ఎనర్జీ కూడా వేరే లెవెల్. అది మనం వై మన హస్బెండ్ల గారికి చెప్పితే అర్థమే కాదండి. నిజమా కాదా ఫ్రెండ్స్ నేను చెప్పేది కదా? వాళ్ళని అడిగితే బాగుంటే బాగుందని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం. కొంతమంది అయితే చెప్పకుండానే తినేస్తారనమాట. సో మీ హస్బెండ్లకు అందరికీ చెప్పేది అయితే ఒకటే ఫ్రెండ్స్, మీరు బాగుంది అని ఒక కాంప్లిమెంట్ ఇస్తే మేము ఇంకా ఇంకా రకరకాలు చేసి పెడతామన్నమాట. మీరు బాగలేదు ఏం లేదు అని సైలెంట్గా తిన్నారనుకో, ఏందోలే తిని ఏం చేసి పెట్టినా ఇంతే, ఏం కాంప్లిమెంట్ ఇవ్వడు అని చెప్పేసి మాకేం దిక్కు తోచదు, నచ్చిన వంట చేసి పెడతాము, అప్పుడు మీరు తినాల్సిందే. మళ్ళీ మీరు బయట హోటళ్ళల్లో ఇలా అలా తినేసి వస్తారు. సో మనం ఇంట్లో అయితే మంచిగా నీట్గా వంటలు చేసుకుంటాం కడుక్కొని, కానీ హోటల్స్లలో ఏం చేస్తారు, అన్నీ ఇన్ని అయితే ఎలా కడుగుతారండి, కాబట్టి అవి నీట్గా ఉండవు. కాబట్టి వైఫ్ని సంతోషపెడితే మీకు రావాల్సిన వంటలు అయితే వస్తాయి. తిన్న తర్వాత అమ్మ అయితే ఖాళీగా లేదు ఫ్రెండ్స్, అంట్లు అయితే కడిగిస్తుంది. ఇంకా అమ్మ ఇంటికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ ఈరోజే. కాబట్టి మా వారు మా అమ్మ వాళ్ళు ఒక్కరే ఉంటారు కదా, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళకి కొంచెం స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. సో నేనైతే పంపించాను. ఇది చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఈ పిక్లో నేను చెప్పాలనుకుంది ఏంటి అని అంటే, కూతురు కూతురు ఫ్లవర్స్ అయితేనేమి చిరుతిండ్లు అయితేనేమి తీసుకుపోతే ఇవి మా కూతురు తెచ్చింది, మా అల్లుడు తెచ్చిండు అని చెప్పుకొని వాళ్ళు తింటూ ఉంటే ఎంత హ్యాపీ ఉంటుందో ఫ్రెండ్స్. కానీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు, బిడ్డ నేను ఇది తిన్నాను, చాలా బాగున్నాయి, ఈరోజు కూర్చొని పనికి పోయి వచ్చి కూర్చొని నువ్వు తెచ్చినటివి తిన్నాము అని అంటే అంటే అబ్బా ఆ మాట వింటూ ఉంటేనే ఎంతో హ్యాపీగా ఉంటుంది అనమాట. సో మా వారికి చాలా అభిమానం మా అమ్మ వాళ్ళంటే. కాబట్టి వాళ్ళకు ఎల్లకాలం కష్టపడుతూనే ఉంటారు. అంటే ఎల్లకాలం అంటే ఎవరైనా కష్టపడే వాళ్ళే లేండి ఫ్రెండ్స్. కానీ మా అమ్మ వాళ్ళకి పన్నెండు బర్రెలు, పొలము, తర్వాత పనులకు వెళ్ళడము, మందు కొట్టేది, ఎన్నో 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 ఉన్నాయి ఫ్రెండ్స్ వాళ్ళకి. సో అందుకని చెప్పేసి నేను అలా అంటున్నాను, ఎల్లకాలం కష్టపడుతూనే ఉంటారని చెప్పేసి. అందుకోసం వాళ్ళు కొంచెమైనా అలా రిలాక్స్ అవుతారు ఈ చిరుతిండ్లతో అని చెప్పేసి పంపించాను. ఆ దిల్పసందులో ఎందుకు అన్ని తీసుకొచ్చాడనంటే మా చెల్లెలు ఉంది ఫ్రెండ్స్, డెలివరీ అయ్యి చూసారు కదా మా చిన్న పాపను కూడా. సో వాళ్ళ మమ్మీకి దిల్పసంద్, కొమరోలు దిల్పసంద్ అంటే పిచ్చి ఇష్టం ఫ్రెండ్స్ తనకి. అందుకే మా మా అమ్మకు ఒకటి, మా సుప్రియకు ఒకటి, మా నాన్నకు ఒకటి, ముగ్గురికి మూడైతే తీసుకున్నారు. బ్రెడ్లు అయితే ఇంట్లో అయితే కొంచెం జామ్ ఉందండి అమ్మ వాళ్ళ ఇంట్లో, కాబట్టి వాళ్ళకి బ్రెడ్లు అక్కడ అట్లాంటివి చిక్కవు. మా నా కొమరోల్లోనే ఇట్లాంటి బన్నులు అయితే చేస్తారనమాట. సో ఆ బన్ను కూడా వాళ్ళకి తీపిచ్చి పంపించేశాడు. ఇంకా అమ్మ బర్రెలకి అందుకు వెళ్తుంది కాబట్టి విత్తనాలు, అదే ప్రొద్దుటూరుగుడు విత్తనాలు అంటారు కదా అవి, బటనాలు, రకరకాలు కందికాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కందికాయలు కూడా ఇక్కడ మన ఊర్లో ఎక్కువ అవే ఉంటాయి అన్నమాట. కందికాయలు పొలం ఇప్పుడు సీజన్ వచ్చేసి. సో ఆ కందికాయలు అయితే తెంపుకొని వచ్చాడు, వాళ్ళకి వేశాడు. అమ్మ తీసుకువెళ్ళాల్సిన బ్యాగ్ సర్దిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మను కూర్చోకుండా అమ్మ ఏం చేస్తుందని అంటే అక్కడ అత్తరాసులు అయితే వేస్తూ వేస్తూ ఉంది. సో మా అంటే అమ్మ అరిచింది, ఎందుకు మీ ఫ్రిడ్జ్లో ఇది ఇట్లే పెట్టుకొని ఉన్నావు, వేసుకోలేదా నువ్వు అని అంటే, అమ్మ నాకు రాదు మా తల్లి వేసుకోవడము, ఊరికే చెడిపోతాయి, నాకు ఎందుకు బాధ అని చెప్పేసి నేను వేసుకోలేదు, తీసుకోబో మా ఇంటికి తీసుకుపోయి నువ్వు వేసుకొని తినుమా, నీకు గా అత్తరాసులు అంటే ఇష్టం కదా అని చెప్పేసి నేను అంటూ ఉన్నాను అనమాట అక్కడ అమ్మతో. అంటే లేదులే అమ్మ వేసిస్తాను కానీ పిల్లలు అల్లుడు గారు అందుకు తింటారు అని చెప్పేసి అమ్మ వేస్తూ ఉంది. So half an hour time అయిపోయింది. వాళ్ళ అల్లుడు గారు అత్త రావాలి రావాలి టైం అయింది, స్కూల్కి టైం అయింది అని అంటుంటేను ఇంక సరేలేమ్మా ఇంక ఇది చూసావు కదా ఇట్లాగే వేసుకో అని అంటే, ఇంకా మనం ఎలా ఊరికి పంపిస్తాం ఫ్రెండ్స్ అమ్మని చెప్పు, అమ్మ ఇవన్నీ నువ్వు వేసుకో, నేను ఖచ్చితంగా వేసుకుంటాను అవి, నేను నేను చేతనైనట్టు నేను వేసుకొని తింటాను, ఓకేనా, ఇవన్నీ నువ్వు తీసుకుపో అమ్మ అని చెప్పేసి మా అమ్మ చేసిన కాడికి మా అమ్మకైతే పార్సిల్ కట్టేసి పంపించాను. ఇంకా మా అమ్మకి అన్నం అందుకు పంపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ ప్రస్తుతానికి క్యారీస్ కనపరాలేదు, సమయానికి ఏమైనా కావాలంటే కనపరాలేదు. అక్కడ అమ్మ ఒక ఫోటో కావాలి చూడమంటే చూ ఫైనల్గా ఇంటికి వెళ్ళే సమయం అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మ బయలుదేరుతుంది. ఇంకా అయ్యాన్ గాడు వాళ్ళ డాడీ అంటే చాలా పిచ్చి కదా, సో వాళ్ళ డాడీని వదిలిపెట్టి ఉండలేడు. వాళ్ళ డాడీ కొమరోలుకి వెళ్తున్నాడు అని చెప్పేసి వాడు వాళ్ళ డాడీ కోసం ఏడుస్తున్నాడు. మా చిన్న పాప మాత్రం అయ్యో అమ్మమ్మ వెళ్ళిపోతుందా, అమ్మమ్మ వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఏడుస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ ఎక్కడికమ్మా అందరూ భలే ఏడుస్తున్నారే అని చెప్పేసి తననైతే గేట్ దగ్గర అయితే వదిలేశాడు. నేను ఫైనల్గా ఎత్తుకున్నాను పాపను. అమ్మ అయితే ఇంకా ఫైనల్గా వెళ్ళి ఆటోలో అయితే కూర్చుంది ఫ్రెండ్స్. బాయ్ అమ్మ జాగ్రత్తగా ఉండు, అవి పిండి వేస్ట్ చేయకుండా వడలు చేసి పెట్టుకో, వీళ్ళు పిల్లలు బాగా తింటారు, పిల్లలని ఏడిపియకు, పొద్దున్నే లేయి, ఇంకా అమ్మ వాళ్ళు చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్తుందన్నమాట ఆటోలో కూర్చొని.
ఓకే ఫ్రెండ్స్, మీకైతే వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. సో చూసిన వాళ్ళంతా మిస్ చేయకుండా లైక్ చేసేసి, షేర్ చేసేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. I hope మీకైతే బాగానే మంచిగానే అనిపించింది అనుకుంటున్నాను. సో మీకు ఏమనిపించింది ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? నా బుడిగలు అయితే ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. నేను ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching guys. Bye bye.